హాయ్ అందరికీ, ట్రెండింగ్లో ఉన్న వీడియో కోసం అయితే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా. ఏంటబ్బా ట్రెండింగ్లో ఉన్న వీడియో అనుకుంటారు కావచ్చు, ఇది ఫుల్ వైరల్ అయింది ఏంటా అనుకుంటున్నారు కదా, దుబాయ్ కునాఫా చాక్లెట్ అండి. దానికోసం అయితే చాక్లెట్ మౌల్ ఒకటైతే బుక్ చేసి పెట్టుకున్నా. దీని ప్రైస్ అయితే నాకు వర్తే అనిపించింది. నా చేతికైతే ఈ కత్తెర అయితే లా లాక్ అయినట్టయితే అయిపోయింది, అందుకే ఇక చేతితోటే గుంజేసిన. ఇది చాక్లెట్ మౌల్ చాలా బాగుంది, తక్కువ ప్రైజే అనిపించింది నాకైతే. ఇంకా ఇది సెకండ్ అయితే డార్క్ చాక్లెట్. ఇంకా ఇది బయట కూడా దొరుకుతుంది, కానీ నేనైతే మీషోలో తక్కువ ఉంటుంది కావచ్చు అనేసి అయితే ఆర్డర్ పెట్టాను. కానీ మీషోలో రేట్ అయితే ఎక్కువనే ఉంది. చాక్లెట్ మీద అయితే వన్ నైంటీ ఫోర్ రూపీసే ఉంది, కానీ దీని మీద నేను తీసుకున్న ప్రైస్ అయితే టూ ఎయిటీ వన్ రూపీస్ పడింది నాకు హాఫ్ కేజీకి. బయట ఇంత కాదా అన్నది నాకు తెలియదు, కానీ దాని మీద అయితే తక్కువనే ఉంది. దీంతో అయితే ఒకరోజు చాక్లెట్ అయితే ఫస్ట్ చేసి చూపిస్తా. నెక్స్ట్ టైం చేసినప్పుడు అయితే దుబాయ్ కునాఫా చాక్లెట్ అయితే చేస్తా. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.